చెదిపోను వాల్ల బ్యాటరీని బద్దలేపోను వాల్ల లాటిని కొచ్చిపోను అబ్బా అమ్మా ఆ ఇప్పుడు అబ్బని అమ్మని తలచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్తూ ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగింది పోలీసులు ఆరా తీశేవారు హంజిలి పరువం పేపర్ కికే ఓహో ఆవిడ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసిన పర్వాలేదంట అమ్మా లే లే నువ్వే పెట్టు అందుకే అంటాను పాండు వారం రోజులు వరాచకారా వజ్రరాజన వేసాం ఒళ్ళు వజ్రంలో తయారవుతుంది అప్పుడు ఎన్ని దెబ్బలు తగినా సరే నొప్పున్నా తెలుసా నువ్వే కదా వజ్రాలు తగ్గదు దెబ్బలు బాగా తగిలి బొబ్బట్లు ఉన్నాయి బామ్మ దెబ్బకు దెబ్బ అప్పకు అప్ప రక్తానికి రక్తం నిన్ను నిన్ను అన్యాయంగా కొట్టించు అంజలి మీద నేను నేను పగ తీర్చుకుంటా దెబ్బల పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతాయంట్రా ఇక్కడ దెబ్బ ఎవరిదైనా నొప్పి పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటి అందుకే దాన్ని అంత స్ఫూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీ నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ అమృతాంజలి ఇదేనా ఇదేనా అంజలి మర్యాదగా ఉండే బాగండి ఎవరు మీరు ఏం కావాలి సున్నుండ పూతరేగలు అవన్నీ ఇక్కడ దొరకవు స్వగృహ స్వీట్ కదా అంజలి గారు అర్ధరాత్రి అది మమకారం రేపు ఆవిడ పుట్టినరోజు కదా శుభాకాంక్షలు చెప్తాం మనం ఆవిడికి వేరే ఫ్యాన్స్ అవన్నీ రేపు పొద్దుండే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎలా నియమాలు గింటేసాడు పుట్టినరోజు చెప్పదా మేనేజ్ చేయడం ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చౌర ప్రతీకారం లేదు గొట్టకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంతవరకు మనం ఇక్కడే ఎంతసేపు రా ఇంకో నాలుగు గంటలైతే తెల్లారిపోతుంది నాలుగు ఐదు గంటలే ఏమైంది దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి పుట్టినరోజునే అమ్మవారి కూడా పుట్టిందనమాట వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి రిహార్సల్స్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు అంటే దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతకు మించి ఏమిస్తాడు ఎప్పుడు సారీ అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే

నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇండిసెంట్ బిహేవ్ చేస్తావా ఓకే ఫర్గెట్ ఇట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి అక్కడి నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి ఎలిగే అంజల్ నీ స్నేహం వర్క్ అవుట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతారు నేను రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తినావా ఈ పోజ్ ఇచ్చావు అదేం కాదు ఇది మార్జాల ఆసనం మరి మార్జాలం అంటే పిల్లి కదా నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి కుక్కలా కాబట్టి కోతులా కూర్చుంటాను మధ్యలో నీకేమైందట నాకేమి అవదు నీకే ఏమన్నా అని ఏమి అటు చూడు కుక్కలు అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తా అయిపోద్ది కాలు దించు ఇలాంటి మనం ఎన్ని చూడదట అమ్మో అమ్మో

ఇప్పటివరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్ళే లేరు చూసావుగా వాడి పరిస్థితి ఏయ్ అర్థం పెట్టిన పోరా చిన్న చిన్నపిల్లాన్ని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించు చూద్దాం ఆలోచించుకో ఏయ్ ఏంటి ఇందులో తావే పట్టుకో

రెడీ రెడీఎ <laughs> <laughs> <da>, మానేద్దాం ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి ఆట ఉండాలి ఇందులో నీతు లేదు బూతుంది ఎక్కడా ఏమో తెలీదు అమ్మో అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది నువ్వెక్కడ దొరికేవయ్యా బాబు చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా అందులో ఊరికే అంతే ఇప్పుడు చూడాలనిపిస్తుంది రేపేదో చేయాలనిపిస్తుంది చూపు తిప్పుకో మా బావ చూసాడనుకో ఈ శిరస్సు ఏదైతే ఉందో అది మృదంగు అయిపోతుంది పండి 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 ఏంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు ఐటమ్స్ ఏంట్రా నిన్న నిన్న డాన్స్ చేసింది అమ్మో నువ్వు ఇప్పుడు మా ఊరు బావో కాదు కదా బావా అది విషయం తాజ్మహల్ చూసిన కట్టికి లీలామహల్ ఏమో నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా ఇగో ఆ పిల్ల ఐటమ్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు అవుతుంది థ్యాంక్ యూ సార్ మీరు ఇలా మీ ఇంటికి పిలిచి మరి మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది మంచి ఎక్కడున్నా అభినందించాలి ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు అందుకు నాకు చాలా ఆనందంగా అందుకే చిన్న పార్టీ ఏమండి పిల్లలు బాగున్నారా నమస్కారం అండి నమస్కారం బాగున్నావు పిపి భలే పని మీ దగ్గర నా మీద ఉన్నంత కాలం బాగుండా ఉంటాను కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని దేనికైనా టైం రావాలి భలే పని రావద్దు రావద్దు వచ్చింది వచ్చింది ఏంటి టైమా తీసుకున్నా తీసుకున్నా తాగి గంట అయిపోయింది తాగు తాగు ఆ షూట్ రేపు అయిపోతుంది అంజలి గారు అంట మీరు మీకు ఫోన్ వచ్చిందండి నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు ఇక్కడ లోపల అదిగోండి ఫోన్ హలో హలో పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసింది చాలా బాగుంది సార్ రే వెళ్ళప్పుడు అది ప్యాక్ చేసి ఎవరికి ఇచ్చే అయ్యో వద్దు సార్ నీకు నచ్చింది కదా వద్దు సార్ ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దంటున్నావు నేనైతే అలా కాదు నాకు ఏదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవనన్నా బలవంతంగా తీసేసుకుంటాను రా అంజలి రా పర్వాలేదు రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా ఆ మా పక్కింటి గురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాటిని మీద నుంచి తోసేశాను చచ్చిపోయాడు తర్వాత బాలనీరు స్థల శిక్షణాలయంలో కొన్నేళ్ళు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా విధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్య కావ్యాను కాదండి మొహం మీద శిక్ష అని అందమైన ముఖం ఇలాంటివి చాలా ఉన్నాయి మన తర్వాత ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో అటో భగవాన్ అంటే అందరికీ ఆడాలి రాజకీయాల్లోకి రావడానికి తీపి దగ్గరదారి నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది నేను ఇప్పుడు మనిషిపడింది దేని మీద నీకు చెప్పలేదు కదూ నీ మీదే కంగారు ఒక్క ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్కరోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతో మంది అంధగత్యులతో గడిపాను కానీ వాళ్ళ ఎవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంతా డిస్టర్బ్ అయ్యా అలా అయిపోయావు ఓ సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందర ఏం లేదు ఒక వారం రోజుల్లో టైం తీసుకో ఆలోచించుకో కానీ ఆలోచించుకోని